తప్పు, వట్టిగానే చంపేస్తే ఎంత తప్పు, వట్టిగా శబ్దం చేయకున్నానా కొంచెం వాడినానా, వట్టిగా చంపడం ఎంత తప్పు, వట్టిగా చచ్చిపోవడం కూడా అంతే తప్పు. మళ్ళీ రాదు కదా ఈ శరీరం, మళ్ళీ వస్తుందా?
రాదు.
ఇప్పుడు ఇది ఉంది కాబట్టి ఏదో రంగురంగుల చొక్కాలు వేసావు, ప్యాంట్లు వేసావు, అప్పుడప్పుడు ఉంగరాలు పెట్టావు, తెల్లది నల్లది తెల్లగైతే రంగులు వేసావు, రింగులు పెట్టావు, రంగులు వేసావు, హంగులు చేసావు, కానీ చివరికి బొంగుల మీద పడుకోబెట్టి తీసిపోయావు.
కరెక్ట్.
రింగ్ రోడ్లో నీకు ఇల్లు ఉండొచ్చు, రింగ్ రోడ్డు పక్కన ఫ్లాట్ ఉండొచ్చు, కానీ నీకు ఇచ్చేది 6 అడుగులే. 6 అడుగులు నువ్వు చేరే లోపులో ఈ భూమండలం అంతా నేను మింగేస్తాను అంటే భూమి నవ్వుతుంది. అందుకని తెలివైన వాడు ఇక్కడ గెస్ట్గా వచ్చాను అని గ్రహిస్తాడు. బెస్ట్గా జీవించి జస్ట్ జస్ట్ అని కాసేపు ఈ పాత్రను పోషించి వెళ్ళిపోతారు. దీన్నే పురంధరదాస్ చెప్తారు, అల్లిది నమ్మని ఇల్లు బంది సొమ్మని. అక్కడ ఉంది మా ఇల్లు, ఇక్కడ లేదు. ఎక్కడ ఉంది? అక్కడ. ఇల్లు బంది సొమ్మని. కాబట్టి ఇక్కడ ఊరికే వచ్చాం, ఊరికే వచ్చినోడే అంటే ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ నన్ను చూడడానికి వచ్చారు, అదో చూద్దాం పలకరిద్దామని వచ్చారు. వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఒకటి పట్టిపోతారు ఏంటి, వాళ్ళు కావాలంటే అడుగుతారు. అవి కాస్ట్లీ వస్తువులు కాకపోవచ్చు, పండే కావచ్చు, లేదా వాటర్ బాటిల్ కావచ్చు, అడుగుతాం. అంటే మనది కాదు.
మనది కాదు,
మరి మనది ఏముంది అసలు?
ఏమీ లేదు, ఏది మనది.
ఇదే మనది కాదు. ఇక్కడ నువ్వు గెస్ట్వే. గెస్ట్ ఎవరన్నా ఇంట్లో వస్తువులు పట్టుకెళ్తారా? ఎప్పుడు కుర్చీలో కూర్చోమన్నామండి, వెళ్తే వెళ్తూ కుర్చీ పట్టుకుని వెళ్తావా? సిగ్గు సిగ్గు,
అంతే ఇన్నే వదిలేయాలి.
అంతే కదండి. అంతేనా? ఈ ప్రపంచం అనిత్యం అసుఖం లోకం అన్నాడు కృష్ణ పరమాత్మ. అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత అంటుంది ఉపనిషత్తు. మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా అంటున్నారు శంకర భగవత్పాదులు వారు. కాబట్టి శరీరం పడిపోతుంది. రేపో ఎల్లుండో అవతలెల్లుండో 10 ఏళ్ళో 20 ఏళ్ళో ఇది పడిపోయిన వెంటనే చెడిపోవడం ప్రారంభిస్తుంది. ఇంట్లో ఎవరు పెట్టుకోకుండా నిన్ను కౌగులించుకున్న వాళ్ళు, నువ్వు కావాలనుకున్న వాళ్ళు, హాయ్ బ్రో అన్నోళ్ళు, ఐబ్రోలు ఎత్తి చూస్తారు, బాడీ డీకంపోజ్ అయిపోతున్నట్టుంది, తొందరగా బయట పెట్టాలి, వాసన వస్తుంది, ఇంట్లో వైరస్ వస్తుంది. నీతో అంతమందికి వైర్లు ఉన్నాయి, నిన్ను వైరస్ వస్తుందని బయట పెడతారు. ఎందుకంటే ఇప్పుడు అందులో నువ్వు లేవు. ఏది నువ్వని అనుకున్నావో అది కొవ్వు, అది కరిగిపోతుంది, కంపు వచ్చేస్తుంది, తొందరగా వదిలించుకుంటారు. వాడెవడో నిన్ను వదిలించుకోవడం ఏంట్రా, బ్రెయిన్ తక్కువ ఫెలో, నువ్వే వదిలించుకో. ఏమండి ఏది బెటర్ చెప్పండి? స్టేషన్ వచ్చిందండి, మన స్టేషను దిగాలి, దిగలేదు, బాగుంది కిటికీ పక్కన అని ఉన్నాం, తీసి వచ్చాడు. ఆ సీట్ వాడు వస్తాడు కదా వేరే వాడు, ఇది నా సీట్ అంటాడు.
వచ్చేసారు.
ఏయ్ నీకంటే ముందెక్కాను, ఈ సీట్ నాది అంటాడు. ఆ టీసీ దగ్గరికి వస్తాడు. నేను ఫస్ట్ నుంచి ఉన్నాను, రైలు ఎక్కిన రైలు మొదలైనప్పటి నుంచి నేనే ఉన్నాను అండ్ అలా మాట్లాడితే చెల్లుద్దా?
తెలుసు.
టీసీ చెప్తాడు గౌరవంగా, మీరు వినలేదు.
తోసేస్తారు.
ఇద్దరిని పట్టుకొస్తాడు అటెండర్. నెక్స్ట్ స్టేషన్లో ఆడి సామాన్లు అలా ఇసిరేసి దెబ్బలు పెడుతూ వచ్చేస్తాడు. అంత అవసరమా? ఎవడో నిన్ను బయటేసి కంపు ఇవన్నీ అవసరమా? మనమే రెడీ ఉంటే అయిపోలే. అందుకని మనిషి తెలివైన వాడైతే సిద్ధంగా ఉంటాడు, దానికంటే ముందు శుద్ధంగా ఉంటాడు. శుద్ధంగా ఉండడం అంటే ఇది నేను అని భావించకుండా ఉండడం. ఇది నువ్వా?
కాదు.
ఇందులో ఉన్నది నువ్వా? చెప్పండి. ఇదా? ఇందులో ఉన్నదా మనం?
ఇందులో ఉన్నది మనం.
ఇందులో ఏముంది?
ఏమీ లేదు.
ఈ కనబడే శరీరం కాదు, ఇది కుళ్ళిపోతుందండి. ఇందులో ఎవ్వరికీ అక్కర్లేదు. అసలు ఎవ్వరు దీన్ని కావాలనుకోరు. ఇది కదులుతున్నంతసేపు బావ మా ఇంటికి రావా, తిన్నాం గోవా, వెళ్దాం గోవా అంటే అంతే. ఇందులో నుంచి నిన్ను కదిపేది ఒకటి ఉంది, అది వెళ్ళిపోతే నిన్ను ఎవ్వరు ఇష్టపడ్డ,
ఎవరు ఇష్టపడరు.
నిన్ను కదుపుతుంది. ఇప్పుడు ఇలా ఇలా అనేలా చేస్తుంది, నన్ను ఇలా అనేలా చేస్తుంది, ఇలా మాట్లాడేలా చేస్తుంది. అది నేను.
ఆ నేనుని నువ్వు పట్టుకుంటే ఈ మేనుని టక్కున వదిలేస్తావు. సినిమా చూసి మారవు నువ్వు, ఉపన్యాసాలు విని మారవు, చదివి మారవు, యాత్ర చేసి మారవు.
ఆ!
ఏంటి ఎప్పుడు ఇది మారిపోతుంటుందరా. నువ్వు ఇది మార్చుకోకపోతే ఇది మారిపోతుంది, పోనీ మారిపోయి మళ్ళీ కొత్తవి వస్తాయి.
మారిపోద్ది.
తెలివైన పనేనా? అంటే కొత్తవి మళ్ళీ తెచ్చుకోవచ్చా? తెలివిలో 3 స్టేజీలు ఉన్నాయంట. First class, second class and third class. ఒరేయ్ నిప్పు ముట్టుకుంటే కాలుతుంది అని చెప్పారు పెద్దవాళ్ళు. తెలివైన వాడు ఏం చేస్తాడు? పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి ముట్టుకోకూడదు అని ఊరుకుంటాడు.
ముట్టుకోను.
కానీ కొంచెం తెలివి తక్కువ ఎదవా, ఈ మధుగాడు ఎలాగే చెప్తాడు, భరత్గాడు ఎలాగే వాగుతాడు, అందరూ వేలు పెడితే బంగారం రావచ్చు అని పెడతాడు. కానీ బర్ణాలు రాసుకున్నాడు. నిజమే, భరత్ చెప్పింది నిజమే, మనం పెట్టకూడదు వేలు అని బ్యాండేజ్ చేసుకుని వెళ్ళిపోతాడు. వాడు మధ్యముడు. అధముడు వేలు పెడతాడు, కాలుతుంది, బర్ణాలు రాస్తాడు అనుకుంటాడు. మొదటిసారి
తగ్గింది. తగ్గింది మళ్ళా చూద్దాం.
మొదటిసారి కాబట్టి అవ్వలేదేమో, మళ్ళీ పెడితే బంగారం అవుద్ది అని మళ్ళీ పెడతాడు. ఇంకా బాగు చేయలేము, ఎప్పుడు బాగు చేయలేము. అందుకని మళ్ళీ పుట్టకుండా ఉండడానికి ఏ ప్రయత్నం చేయాలో చేస్తేనే నువ్వు ఇక్కడికి వచ్చిన దానికి ప్రయోజనం. ఎన్టీఆర్ చాలా గొప్ప నటుడు, Rajasekhara Reddy CM, NTR CM, Rajiv Gandhi Indira Gandhi PM. కానీ చస్తే ఎక్కిచ్చేది డీసీఎం. నువ్వు సీఎం, నువ్వు పిఎం, కానీ చస్తే ఎక్కిచ్చేది డీసీఎం. ఎవడైనా శవయాత్రని రోల్స్ రాయ్స్ కారు మీద చేయడు కదండి, BMW మీద చేయరు కదండి. నువ్వు అసలు మామూలు ఇప్పుడు డీసీఎం ఎక్కుతావు నువ్వు? ఆ సీఎం పిఎం డీసీఎం ఎక్కుతారండి? లాస్ట్లో ఎక్కిస్తారు డీసీఎం. మరి పూలే బాగా చల్లాలంటే. అందుకని నువ్వు పోయిన తర్వాత నిన్నెవడు బావా అండో రావా అండో, శవము అంటారు. అందుకని భూకేలా సినిమాలో గణపతి పాడతారు, ఈ మేన్ని మూడు నాళ్ళ ముచ్చటేరా, మిత్తి వెన్నంటి ఉంటే ఎరుగవేరా, ఎంతలోని మానవ అంత మారు పేలరా, ఐశ్వర్య దాస్యంబు మానుకోర. High high.
ఐశ్వర్యదాస్యంబు మానుకోరా, ఈ మేని మూడినాళ్ళ ముచ్చటేరా ఉండదు, ఉండదు.
ముచ్చట.
అందుకని ఇందులో మనం ఉన్నాము, ఇది మనం కాదు. అది తెలియడం కోసం మంత్రాన్ని జపం చేయాలి, పూజ చేయాలి, దర్శనం చేయాలి, మౌనం చేయాలి, యాత్ర చేయాలి. ఫైనల్గా అంతిమయాత్ర చేసేస్తారు. అందుకని మంత్రం చేసి బాగుపడతారు. చెప్పండి హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అంతే, మంత్రం ఒక్కటే మనం తెలుసుకున్నాను. రోజు జపం చేయండి. హరే కృష్ణ. రండి.
భరతం.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఇంకెవరు సార్ మీకు ఇచ్చాను రండి. హరే కృష్ణ. మీ కార్డు అది ఇవ్వలేదు, మీరు ఫస్ట్ టైం వచ్చారు. రండి. ఇంకెవరు తీసుకోలేదు వాళ్ళు తీసుకోండి. ఈ స్టిక్కర్లు అంటించండి. దీని మీద శ్లోకం ఉంది, దాన్ని నేర్చుకోండి, అర్థం తెలుసుకోండి.
ఉంటాను.
భగవద్గీత ఎవరి దగ్గరైనా లేకపోతే తీసుకోండి. కార్డులో మంత్రం ఉంది, తెలుగు వాళ్ళ తెలుగు వాళ్ళ. ఈ మేని రవి ఎత్తుకుని ఓపిక.